హెల్త్ ఖరాబ్ అవుతుంది అన్నప్పుడు సింటమ్స్ ఏముంటాయని ఫ్రీగా వితౌట్ ఎనీ పెయిడ్ ప్రమోషన్ నేను ప్రతి ఒక్క వీడియోలో నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నా ప్రతి ఒక్కరికి. ఈరోజు అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు మా మమ్మీ డిశ్చార్జ్ డే అనమాట. ఈరోజు రిలీఫ్ అయినట్టు అనిపించింది నాకైతే, ఎప్పుడైతే మా మమ్మీ హెల్త్ బాగుందని చెప్పారో అప్పుడు. వాడేం మరి అట్లా చెప్తూ నువ్వు పడుకున్నావంట, సిగరెట్లు దానికి పోతున్నావంట,
ఓ ఓ అన్నా.
ఎమోషనల్ అవుతున్నావు.
పాపం వాడు ఏడ్చుకుంటూ కూర్చున్నాడంటే బాధ అనిపించింది నాకే.
అన్ని విషయాల్లో నాకు తోడున్నందుకు కామెంట్స్లో కూడా చాలా మంది అమ్మకి ఏం కాదు బాగుంటుంది అని చెప్పి చాలా విధాలుగా కామెంట్ చేశారు.
ఆ సామాన్లు అన్నీ పడేస్తుంది కింద, వంట చేయమని చెప్తే.
కూరగాయల మసాలాలు ఒకటే కాకుండా ప్రేమ అభిమానం కూడా కలిపి వండాను ఆంటీ కోసం. మా అమ్మ ప్రేమ చిన్నప్పటి నుండి సింగిల్ పేరెంట్ కాబట్టి కదండి.
చాలా మంది కోరుకున్నారు నిజంగా. మీరందరూ కోరుకున్నందువల్లే నేను ఇంత త్వరగా రికవర్ అయ్యి ఇంటికి వచ్చాను అనిపిస్తుంది.
జల్దీ రికవర్ అయ్యారు.
మమ్మీ ఇట్లా గుడికి వెళ్తున్నాను, మీ పేరు మీద అర్చన చేపిస్తానని అడుగుతుంది. ఆమెకి ఖచ్చితంగా నేను రికవర్ అయిన తర్వాత వెళ్ళి ఆమెను కలవాలనుకుంటున్నా.
Hello what's up my family, welcome back to our channel, welcome back guys.
Naini Tho Muchatlu.
And ఈ రోజు అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు మా మమ్మీ డిశ్చార్జ్ డే అనమాట. సో Hospital నుండి Discharge అవుతున్నాం. అండ్ నిజంగా ఏదో పెద్ద భారం మోసి ఈ నాలుగు రోజులు ఈ రోజు రిలీఫ్ అయినట్టు అనిపించింది నాకైతే, ఎప్పుడైతే మా మమ్మీ హెల్త్ బాగుందని చెప్పారో అప్పుడు
అమ్మ ఖుషి అయిపోతుంది.
అదనమాట. అండ్ ఈ జర్నీలో అయితే ఈ ఫోర్ ఫైవ్ డేస్లో నేను thanks చెప్పాలంటే ఎవరికైనా మనుకి శివానికి చెప్పాలి. ఎందుకంటే పాపం నైట్ టైం మొత్తం వాళ్ళే చూసుకోరు, ఒకవేళ నేను లేని టైంలో కూడా.
నాకెందుకు చెప్తాను thanks?
ఏనా శివ
నేను నేనేం చేస్తున్నాను?
నువ్వే వాడేం మరి అట్లా చెప్తూ నువ్వు పడుకున్నావంట, సిగరెట్లు దానికి పోతున్నావంట,
ఓ ఓ అన్నా.
ఎంత అన్యాయమా అన్న, నేను అన్ని కప్పు పుచ్చుకుని వస్తుంటే.
అన్నా ఇప్పుడే వచ్చాను, ఆకిలేస్తుంది అంటాడు.
ఆ.
కరెక్ట్గా సమోసాలు
సమోసా.
ఆ.
ఈవినింగ్. ఏ వెయిట్,
ఒరే మిమ్మల్ని చూసుకోవడానికి పెట్టానా, నేను తినడానికి పెట్టానారా?
అన్న కా- కాదన్నా అన్న, ఎందు అన్న ఆగన్నా, నువ్వు ఎందుకన్నా ఏ, అన్న అబద్ధం చెప్పొద్దన్నా.
ఆ, చెప్పు.
ఈవినింగ్ అయితే సమోసాలు ఓకే. ఎంతరా అంటే అన్న అరవయో యాభయో డెబ్బయో కొడతా.
ఆ.
అన్న ఇద్దరం తింటాం.
అర్ధ గంట అర్ధ గంటకు ఒక సిగరెట్ తాగుతాడు. మళ్ళీ తొమ్మిది గంటలకు అన్న ఆకిలేస్తుంది అన్న అంటే సరే నీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోరా అంటే అన్న షవర్మా బిర్యానీ కావాలన్నా అంటాడు.
అవ్వా అన్న కూడా ఆర్డర్ పెట్టుకుంటారు.
అరే వెజ్ చూడరా,
ఈ అమ్మ నేనే అన్నం తినలేదు అయితే.
ఇడ్లీ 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 టిఫిన్స్.
అన్నా
నేను మొన్న కూడా ఏం చెప్పిన, అరే ఇడ్లీ కానీ టిఫిన్స్ కానీ చూడు తక్కువ లేకపోతుందంటే అన్న లేవన్నా ఇవి చూసిన అరవై డెబ్బై ఉన్నాయి ఇవి కాదన్నా chicken biryani,
ఆ.
అన్నా
chicken chicken fry piece biryani కావాలన్నా నాకు అంటాడు ఫోన్లో.
ఒరే అయితే తప్పు, సారీ, ఈ శివగాని పేరు తీసేసిన, ఈ దీంట్లోనే శివగాని పేరు తీసేసిన.
అన్నా అన్నా కాదు, నేను నేను ఎంత అయితే నేను తిన్నాను, నాది కూడా అన్న కూడా సేమ్ తిన్నాడు.
ఆ.
నేను తిన్నా అని చెప్పి అన్న తినకుండా లేడు.
కానీ వాడు పడుకోకుండా మేలుకొని ఉన్నాడు కదా, నువ్వు గురకలు పెట్టి నిద్రపోతున్నావు అంట.
అన్న అటు అవు, నేను రెండే రెండు గంటలు పడుకున్నా అన్న, రోజు రెండు గంటలే. తర్వాత అన్న పడుకున్నాడు,
అవునారా?
అవ్వ, మార్నింగ్ కూడా మేము వచ్చినప్పుడు కింద గురకట్లు పెట్టుకుని పడుకుంటా
నేను వచ్చి కింద కూర్చున్నా అన్న.
అవును అవును అన్న, పాపము నన్ను అడ్మిట్ చేసిన రోజు రోజంతా ఐసీ
ఉన్నాడు.
ఆ, నేను కింద కూర్చున్నా, నేను అన్న నేను రెండే రెండు గంటలు పడుకున్నా.
ముందర కూర్చొని ఏడ్చుకుంటున్నాడంట వాడు. పాపం ఆమె బాధపడి, ఆహా
అరే పట్టుకో పట్టుకో.
ఏంటంటే
ఆమె సెక్యూరిటీ ఆమె బాధపడి తీసుకొచ్చి చూపించిందంట లోపలికి.
ఎందుకు ఏడ్చిందంట నా వీడు?
నైట్ అంతా ఏడుస్తున్నాడంట.
ఏ లే- ఏ లేదు లేదు ఆ రోజు ఏ అన్న ఆ
వీడు ఏడుస్తున్నావురా నువ్వు?
అవునన్నా.
రోజు నిజంగా ఏడ్చినాడు, కంట్లో భలే ఏడ్చినాడు.
అవును, పొద్దున్న ఆమె వచ్చి చెప్పింది నాకు.
మీరు అందరూ బయటికి వెళ్ళిపోయారు కానీ ఆ రోజు నేను ఐసీయూలో తిరుగుతున్నాను కదా, భలే ఏడ్చినాడు, ఓన్ ఏడ్చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
బిల్లు కడుతుంటే అన్న అమ్మకేమైందన్న ఓన్ ఏడుస్తున్నాడు. అరే ఏం కాలేదు నువ్వు ఎడవకు.
ఎందుకురా అంత ప్రేమ?
ఏమో అన్న తెలియదు, అమ్మ దగ్గర నేను ఉన్న టూ మంత్స్ ఎక్కువ లేను, టూ మంత్సే ఉన్నా.
ఆ.
నేను అమ్మతో కూడా బయట తిరుగుతుంటా కదా, ఎ- ఎక్కడ అమ్మ ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్ళేది.
ఆ.
చూ- ఆడ చూసిన ప్రతి ఒక్కరికి ఎవరంటే నా చిన్న కొడుకు, ప్రతి ఒక్కరికన్నా, ప్రతి ఒక్కరికి మామ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మామ దగ్గర కూడా నా చిన్న కొడుకు, ప్రతి ఒక్కరికి నిజంగా నన్ను చిన్న కొడుకులని చూస్తుంది అమ్మ.
ఉమ్. ఆ. ఉమ్. ఆ. ఉమ్.
అమ్మకి సడన్గా అలా అయిందనేపాటికి ఏదోలా అయిపోయింది నాకు లోపల.
ఉమ్. ఏదోలా అయిపోయిందా? ఏ ఏ నువ్వేమే అంత నవ్వుతున్నావు? నువ్వెందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు?
పాపం వాడు ఏడ్చుకుంటూ కూర్చున్నాడంటే బాధ అనిపించింది నాకే.
సో ఎనీవే గైజ్, ఇప్పుడైతే Discharge అవుతున్నాం అనమాట. And thank you so much ఇప్పటి వరకు అన్ని విషయాల్లో నాకు తోడున్నందుకు. కామెంట్స్లో కూడా చాలా మంది అమ్మకి ఏం కాదు బాగుంటుంది అని చెప్పి చాలా విధాలుగా కామెంట్ చేశారు. అండ్ అంతేకాకుండా ఇప్పటి నుండి మీ నేను ప్రతి వీడియోలో నా ప్రతి ఒక్క వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నా, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి కానీ లైఫ్ ఇన్సూరెన్స్ గురించి కానీ, లేకపోతే లైక్ మనం హెల్త్ ఎలా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు దాని సింటమ్స్ ముందే ఉంటాయి, లేదా హెల్త్ ఖరాబ్ అవుతుంది అన్నప్పుడు సింటమ్స్ ఏముంటాయని ఫ్రీగా వితౌట్ ఎనీ పెయిడ్ ప్రమోషన్ నేను ప్రతి ఒక్క వీడియోలో నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నా ప్రతి ఒక్కరికి.
అండ్ ఇది ఒక చేంజ్ అయితే చేశాను. ప్రతి వీడియోలో హెల్త్ గురించి ఖచ్చితంగా ఏదో ఒక చిన్న టిప్ అన్నా కానీ లేకపోతే ఇన్ఫర్మేషన్ అన్నా కానీ ఖచ్చితంగా ఇస్తాయి ఈ వీడియోలో ఇప్పటి నుండి. సో ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోదాం, చలో.
ఇంటికి వెళ్ళిన తర్వాతకి వీడియో కంటిన్యూ చేస్తాం మేము ఆంటీతో.
पूरा टैबलेट आपको दे दिए।
किधर है टैबलेट? ये जो भी टैबलेट्स है उधर है, इधर में है।
हाँ, इधर में एक बार
చిన్నపిల్లలతో
क्लैरिविट है, ठीक है, क्लैरिविट है, ये टैबलेट भी है, फ्लूविड है, पेन डी, ये पेन फोर्टी है, पेन भी लेना होगा, ठीक है, पेन भी ले लो।
हम्म हम्म कौन से टिक करो, कौन से लेना था?
ఎప్పుడు ఎలా వాడాలో కొనుక్కున్నాను.
इतना
రాసి ఇచ్చింది.
చూడు, ఇంకో చిన్న టాబ్లెట్ ఉండే అది కూడా
मैं एक बार पूछ के आती हूँ कि ये ले सकते हैं क्या नहीं ले सकते। एक मिनट, खाली ग्रे वन एट्टी है, वन ट्वेंटी।
రేపు హార్ట్ టెస్ట్ ఒకటి బుక్ చేస్తా, రిపోర్ట్స్ హార్ట్ ఒకటి, లిపిడ్ ప్రొఫైల్ ఒకటి.
లిపిడ్ ప్రొఫైలా నాన్న? రోజు కాదు నాన్న, మళ్ళీ బ్లడ్ తీస్తారా?
సరే
చేతులు నొప్పి వస్తుంది ఇది.
देखिए
हो गया, हो गया, हो गया, बाल चुभ जाता
अरे देखिए थोड़ा बैठो नहीं देंगे
తీసరా
కట్ చేసి
బయటకు వచ్చేసింది ఇది.
हो गया, हो गया।
అయిపోయింది అయిపోయింది.
ये घर में जाके दो घंटे के बाद खोलो, ठीक है। अच्छा अच्छा।
అమ్మని పట్టుకపో.
పట్టుకోలేని.
దిండేస్తాను.
ఎందుకు నాకు ఎంజీనే సెట్ అవుతుంది. అంత చేదుగా నోడేం కాదులే.
నువ్వు వచ్చి కట్టిన హాస్పిటల్ బిల్లు, నువ్వు వచ్చి కట్టిన హాస్పిటల్ బిల్ అంటున్నా. మరి లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు అయింది.
సో గైస్, అమ్మ కోసం అయితే వంట చేస్తుంది. ఇగో ఆ సామాన్లు అన్నీ పడేస్తుంది కింద వంట చేయమని చెప్తే. అమ్మకి వేడి వేడి రసం కావాలి, ఘాటు రసం కావాలని నై నైని వండుతుంది.
నేనే వండుతున్నా, వేరే వాళ్ళు ఎవరు వండట్లేదు. నైని వండుతుంది అంటే నైని అంటే ఏం చేయవెందుకు ఇందు నాకు
ఏం ఏం చేయవా, ఏం చేయవా, ఏం చేయవా? ఇదేంది ఇది రైసా
కాదన్నం అన్నం
అన్నమా? మాకు తెలియదు నైని మరి.
తెలియదా? వాళ్ళు ఏం చేస్తారు బయట కొంచెం చూపి.
వాళ్ళ వాళ్ళు నస నస ట్యాబ్లెట్లు కావాలంట అమ్మకి, దానికి శివాకి పంపిస్తుండ్రంట.
ఏమో సార్, ఇంకా అమ్మాయితో సంతకమే పెట్టించుకోలేదు, కేసే ఫైల్ చేయలేదు.
వామ్మ
రిషన్ వాళ్ళు అందరు ఆడున్నారు,
మీరంటే నాకు చాలా నమ్మకం సార్, నిజంగా చెప్తున్నాను.
ఉండను.
పిలవాలా?
దాదాపు ఇప్పుడు నవంబర్ వస్తే మళ్ళీ
ఎందుకు
తింటారేమో ఆడు. నీ ఫుడ్ వాళ్ళు ఎప్పుడైనా తిన్నారా మరి?
సంవత్సరం అవుతుంది.
తిని వామిట్ చేసుకోరాదు.
నాకు తెలిసే నువ్వు మంచిగా ఉండవని. అమ్మ ఎట్లా తింటుంది మరి? ఆమె పేషెంట్ ఆమె. అమ్మ
నాకు వంట రాదు, అది నువ్వే చెప్తున్నావు.
ఇప్పుడు మనకు కస్టడీ ఇవ్వకపోయినా పర్లేదు,
నాకు వంట రాదు ఎందుకు?
నీకు వంట రాదు ఏం రాదు, నిజంగా చెప్తున్నా.
సరే thank you. రేపటి నుండి ఇంట్లో ఉండు వండుతాడు
సో గైస్, తర్వాత అమ్మ తినేటప్పుడు వీడియో తీస్తాం.
ఒక థర్టీ మినిట్స్ టైం తీసుకుని నేను అన్నం టమాటా చారు చేసినాను. అందులో నేను కూరగాయల మసాలాలు ఒకటే కాకుండా ప్రేమ అభిమానం కూడా కలిపి వండాను ఆంటీ కోసం.
What what what
ప్రేమ అభిమానం.
అభిమానం. యా ఓకే, ఆప్యాయత లేదు, వేస్ట్ పెట్టుకోను
ఇప్పుడు ఎప్పుడు ప్రేమ ఆప్యాయత అంటే వంట ఎప్పుడే కానీ చేసాం చేసాం అన్నట్టు కాకుండా ప్రేమతో ఇష్టంతో చేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుంది కదండి.
అవును నాన్న,
నేను ఆల్రెడీ చెప్పిన వీళ్ళు నమ్మలేరు.
మా ఉప్పు కారం వేస్తా కదా, టేస్ట్ ఎక్కువ వచ్చింది.
మన సాంబార్ రైస్ కూడా చాలా బాగా పంపించింది. రసం అన్నం కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది.
Thanks aunty. ఎప్పుడు ఇంకా టేస్ట్ చెయ్యలేదా ఆంటీ?
హాస్పిటల్కి అవును
అంటే ఇప్పుడు అంతా ఓకే కదా ఆంటీ?
అంతా ఓకే నాన్న, చాలా హ్యాపీగా ఉన్నావు, చాలా హెల్తీగా ఉన్నావు.
జ్యోతితో మాట్లాడిరు వచ్చినాక?
మాట్లాడలేదు ఇంకా, మాట్లాడు కార్లో వచ్చేటప్పుడు మాట్లాడానుగా.
వీడియో కాల్ మాట్లాడిరు, అది కూడా నేను షూట్ చేసిన, నేను మర్చిపోయి అడుగుతున్నా.
అవునా, ఓకే ఓకే.
అన్న అడగంటున్నా ఆంటీని మెడిసిన్ గురించి, హాస్పిటల్ ఆంటీ ఏం ఫేస్ చేసింది అని చెప్పి.
హలో, ఫేస్ చేసిందంతా నేనే దగ్గర ఉండి చూసిన
దగ్గరుండి చూశాడు, చాలా నరకం అనుభవించాను మొత్తం.
అంటే మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినాము. అంటే మీరు అరుణాచలం నుండి రైల్వే స్టేషన్లో వస్తున్నారు కదా ఆంటీ, అప్పుడు అసలు రిషి పడుకొని కూడా పడుకోలేడు తెలుసా ఆంటీ. లే కొద్దిసేపు అంటున్నాడు, అమ్మ అమ్మ అని చెప్పేసి ఉలికి పడుతున్నాడు.
అయ్యో
ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని చెప్పేసి ఆలోచించుకుంటా. ఇంకా ఇంకొకటి హాల్లో లైట్లు ఆఫ్ ఉంటాయి ఆంటీ, ఆఫ్ ఉన్నా కూడా అటు ఇటు తిరుగుతాడు, మళ్ళీ లైట్లు ఆన్ చేసి ఆఫ్ చేస్తుంటాడు. అంత పిచ్చోడైండు మీకోసం.
అంతే కదా మరి.
మా అమ్మ ప్రేమ చిన్నప్పటి నుండి సింగిల్ పేరెంట్ కాబట్టి కదా అండి.
అవునన్నా,
ఆ రోజు. ఏంటి
ఏ రోజు
సంథింగ్ సాయంకాలం నుంచి
సింగిల్ పేరెంట్ అనే కాదు, వాడికి నేనంటే చాలా ఇష్టం. కాకపోతే వాడు
చూపియడు.
పాత ఒక
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
వీడియో కూడా రిలీజ్లో ఏమని చెప్పినారు, ఆమె నా ప్రపంచం ఏమైనా అయితే నేనెందుకు ఉంటా అని కూడా చెప్పిండు కదా ఎందుకు మీ వీడియోలో.
ఆమె నా బంగారం, ఆమె నా బంగారం.
మా బంగారం రా అని చెప్పేసి మాట్లాడిండు.
ఆ వీడియో చూడలేదా? ఎంత ప్రేమ తెలుసా అంటే, నిజంగా చెప్తున్నా, ఆయన మాటలకి మా ఇద్దరికి ఏడుపు వచ్చేసింది.
తెలుసు నాన్న.
అంత ప్రేమ చెప్పింది నిజంగా.
నాకు మా మమ్మీ గుర్తుకొచ్చింది.
మా ఇంట్లో గుర్తొచ్చింది దెబ్బకి. అంటే బయట అంత ప్రేమ చూపించాడు కదా రిషన్న, ఒకేసారి అంత చూపిగాన ఏడుపు వచ్చేసింది.
లేదు లేదు
కొంచెం రసమేనా?
లేదు, ఆ రోజు టెన్షన్ పడాడు.
ఆ, కానీ రిషాన్ ఎప్పుడు ఇట్లా తిరగలేడు కదమ్మా,
సాయంకాలం
అవును
మూడు నుంచి
హాస్పిటల్లో కానీ బయట కానీ ఎప్పుడు ఇంత టైం తీసుకొని తిరగలేడు కదా, మీకోసం ఎంత చేసిండో.
తిరగడు. అవును, వాడికి ఓపిక చాలా తక్కువ.
ఆ.
సో చూసిన
మొత్తానికి నైని చేసిండే రసం తింటున్నా, రసం తింటున్నాను.
తినండి.
నా కోసం చాలా ప్రేమగా ఉండింది.
మొన్న కూడా రసం నేనే చేసింది అనుకుంటున్నావు అమ్మ, నేనే వచ్చి కష్టపడి చేసి ఇచ్చా.
అవునా నాన్న, నువ్వు చేసావా?
నేను చేసింది అది.
అర్రే అర్రే అయితే నైనికి వచ్చేసింది.
ఆమె ఉప్పేసి క్రెడిట్ తీసుకుంటుంది.
సరే, నీ గుండెల మీద ఒట్టేసుకొని చెప్పు నువ్వు చేసినావని.
ఇట్లా నేనే చేశాను నేను.
నీ మీద వచ్చేసింది.
స- చం- సరే అన్న మనో అన్ననే చేసిండు ఆంటీ. సో చూసినారు కదా ఆంటీ హెల్త్ అంతా ఓకే ఉంది.
బాగుంది నాన్న, రసం సూపర్ ఉంది,
Thank you aunty.
నేను వద్దు, నేను టేస్ట్ చేసి చెప్తా ఒక నిమిషం.
చాలా బాగుంది.
Naini ఇక్కడే ఉంచుకోండి ఆంటీ.
అవును, నైన్ ఇక్కడే ఉంటుంది. ఇంకా
హెల్త్ బాగాలేని ప్రతిసారి నేను వచ్చేస్తాను ఆంటీ,
హెల్త్ రెండు నెలలు ఇడే ఉండాల నువ్వు,
ఉంటా ఆంటీ.
టూ మంత్స్. ఎందుకంటే ఆ ఫ్లూ టూ మంత్స్ ఉంటుందంట బాడీలో.
ఉమ్. అవునా? సో ఆంటీ ఆంటీ హెల్త్ కొంచెం రికవరీ అయిపోయింది.
డాక్టర్ చెప్పాడు.
సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా
కొంచెం కాదు, పూర్తిగా రికవర్ అయిపోయింది, బాగుంది. కొంచెం కొంచెం అని చెప్పకండి.
అంటే పూర్తిగా రికవర్ అయ్యింది, కానీ ఇంకా రెస్ట్ కావాలి కదా ఆంటీకి.
ఇంకా ఉన్నాయి నాన్న, కాళ్ళు కీళ్ళు కొన్ని నొప్పులు వస్తున్నాయి.
ఆ, ఇంకా కొంచెం రెస్ట్ తీసుకొని బయట తిరగకుండా మెడిసిన్ కరెక్ట్ తీసుకుంటే అంతా ఆంటీ సెట్ అయిపోతుంది. ఆ ఆంటీకి ఏమైనా అయితే ఫస్ట్ మా టీం లీడర్ కూడా డల్ అయిపోయి మేము కూడా వీక్ అయిపోతాం కాబట్టి ఆంటీకి మళ్ళీ ఏం జరగకూడదు అని చెప్పేసి దేవుడికి మనస్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మొక్కుకుంటున్నాను.
ఓకే
ఆయన
సరే, ఎట్లయినా ఉంటుంది.
నాకు నచ్చేస్తుంది ఆంటీ ఈ మధ్య తెలుగు గురించి, అందుకొరంకేం
వేరే లాంగ్వేజ్ ఏదన్నా ప్రాక్టీస్ చేస్తున్నావా?
ఏ జపనీస్
ఓ
లేదా
ఏ వాళ్ళ ఊరు భాష ఏమిటి?
మా ఊరు లాంగ్వేజ్ వేరే ఉంటుంది.
ఏం లాంగ్వేజ్ నాన్న?
లాస్ట్ టైం బ్రీజా యాక్సిడెంట్ అయింది కదా ఆంటీ, అక్కడే మా ఊరు. సో మాది కర్ణాటక, తెలుగు డిఫరెంట్ ఉంటుంది, అన్నీ డిఫరెంట్ ఉంటుంది, అన్నీ మిక్స్ అయ్యి ఇప్పుడు వద్దు అనేదాన్ని ఒళ్ళ అంటాము, ఏ అంటే ఏంటి అనేదాన్ని ఏమిటిది అని అంటాము.
అదేమేమో రాంగ్ మాట్లాడుతుంది.
ఏమిటి అనొచ్చులే.
ఆ, సో అట్లా కొంచెం వర్డ్స్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి నేను మాట్లాడలేను అనమాట. సో ఆ ఆంటీకి మొ- మొత్తం రికవర్ అవ్వాలని మీరు కూడా కామ్ దేవుడిని ప్రేయర్ చేయండి.
చాలా ప్రేయర్ చేశారు నాకు, చాలా మంది మెసేజ్లు కూడా చేశారు.
సేమ్ ఇదే.
ఇంకోటి ఏంటంటే ఒక ఆమె అయితే ఫోన్ చేసి పాపం నీ పేరు మీద ఆంజనేయ స్వామికి అర్చన చేపిస్తాను మమ్మీ, నీ నీ గోత్రం చెప్పు అని అడిగింది.
ఉమ్.
చాలా మంది కోరుకున్నారు. నిజంగా మీరందరూ కోరుకున్నందువల్లే నేను ఇంత త్వరగా రికవర్ అయ్యి ఇంటికి వచ్చాను అనిపిస్తుంది.
జల్దీ రికవర్ అయ్యారు.
ఇదంతా నిజంగా చెప్పాలంటే మీ ఆశీర్వాదమే, మీ ప్రేమాభిమానాలే.
ఆ, అసలు ఆ, బ- అంటే రైల్వే స్టేషన్లో
నిజంగా మీ అభిమానానికి మీ ప్రేమకు మేము ఎప్పుడు దాసోహమై ఉంటాం, అంటే రుణపడి రుణపడి ఉంటాం.
దాసోహమై ఉంటాము, ఆ, రుణపడి ఉంటాం. అంటే ఆంటీని ఆ, ఎత్తుక్కొని కిందకి తీసుకొచ్చినారు. ఈ ఇప్పుడు మాట్లాడినంత కూడా ఆంటీ అసలు మాతో మాట్లాడలేదు. మేము చూసినప్పుడు ఏడ్చినాం కూడా, నేను ఇందు మను అన్న కూడా.
నేనా? ఎస్.
చాలా ఆ రోజు వీళ్ళందరూ చూసిన దానికన్నా నేను రిషన్న చూసింది వేరే. అసలు మాట్లాడలేక అమ్మ ఇట్లా పిలిచి
పాపం ధర్మవరం అంట ఆమెది. ఫోన్ చేసి మమ్మీ ఇట్లా గుడికి వెళ్తున్నాను, మీ పేరు మీద అర్చన చేపిస్తానని అడుగుతుంది. ఆమెకి ఖచ్చితంగా నేను రికవర్ అయిన తర్వాత వెళ్ళి ఆమెను కలవాలనుకుంటున్నా.
ఓ ఎవరో ఆ లక్కీగా అనమాట. Thank you. అంటే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, మీరు ప్రేయర్ చేసినారు, మేము ప్రేయర్ చేసుకున్నాం. అక్కడ హాస్పిటల్లో
నైని సపోర్ట్ చేసిన వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
Thank you చెప్తాము, అంతకు మించి ఇంకేం చెప్తాము?
ఇంకేమైనా చెప్పాలంటే చెప్పే, ఇక్కడే ఉన్నా, ఏం పర్లేదు.
ఓ నువ్వా, నువ్వు మాలో ఒక్కడివి, నీకు thanks చెప్పొద్దు,
కరెక్టే.
అది చెయ్యాలి.
మమ్మీ అమ్మే కదా అవుతుంది.
హలో, అమ్మాయి తెలుసు నేను ఏం చేశానో, అన్నకు తెలుసు ఎంత కష్టపడాను.
చెప్పు.
అవును పాపం నైట్ అంతా మేలుకొని ఆడ కార్లో ఏ టైంలో ఫోన్ వస్తుందో, ఏ టైంలో మా ఏ టైంలో అయినా నీకు ఇబ్బంది అనిపిస్తే
దేనికి కూడా పోకుండా ఉన్న రోజులు ఉన్నాయి తెలుసా, దేనికి కూడా పోకుండా ఉన్నా.
దేనికి పోలేవు.
ఏ టైంలో ఫోన్ ఏ టైంలో అయినా ఫోన్ చేయమా నేను వస్తాను అని చెప్పాడు పాపం.
Thank you అందరికీ.
శివ.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Naini Tho Muchatlu.